Hi friends, welcome to Afh kitchen. ఈరోజు మనం తయారు చేసుకోబోయే రెసిపీ ఉర్లగడ్డతో మనము బాల్స్ తయారు చేసుకుని దాన్ని మంచూరియన్ చేసేసుకుందాము. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో దీనికి కావాల్సిన పదార్థాలు. ముందుగా నేను బంగాళాదుంపల్ని ఈ విధంగా మెత్తగా అయితే ఉడికించేసుకున్నాను. అలానే కార్న్ఫ్లోర్ అండి, చూడండి, కార్న్ఫ్లోర్ని బంగాళాదుంపని రెండింటిని చపాతీ పిండిలాగా కలిపి పెట్టేసుకుందాము. అలానే మనము ఫ్రై చేసుకోవడానికి ఆనియన్స్, అలానే కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను చూడండి. అలానే కొత్తిమీర, tomato ketchup, chilli flakes, garam masala, jeera powder, అలానే మిరియాల పౌడర్ అండి. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాము. చూడండి, ఈ విధంగా మనము చపాతీ పిండి మాదిరి చేసేసుకొని వీటిని చిన్న చిన్న ఉంటలుగా చేసేసుకుందాము. చూడండి, ఇలా చిన్న చిన్న రౌండ్స్ అయితే చేసేసుకొని మనము మరిగే వాటర్లోకి వేసేసుకుందాము. ఇందులోకి నీళ్ళల్లోకి కొద్దిగా నేనైతే ఉప్పు వేసేసుకున్నాను. హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మనము దీన్ని కుక్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఇది బాగా కుక్ అవుతుంది అండి. మనం వేసినప్పుడు అడుగుకున్నాయి, తర్వాత ఒక్కొక్కటిగా పైకి వస్తున్నాయి. ఇప్పుడు హై ఫ్లేమ్లోనే ఉండాలండి, లో ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. బాగా కుక్ అయిన తర్వాత డబుల్ అవుతాయి అవి. అండి, ఈ విధంగా మనకి పర్ఫెక్ట్గా అయితే వచ్చాయండి, బాగా పొంగాయి. ఇప్పుడు వేరే కడాయిలో ఆయిల్ అయితే వేసేసుకుందాం. కొద్దిగా నేను బటర్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా ఉల్లిపాయ ముక్కల్ని అయితే వేసేసుకుందాం. అలానే ఉల్లిపాయ ముక్కల్ని, కరివేపాకుని, అలానే వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసేసి వీటిని మిక్స్ చేసేసుకొని బాగా రోస్ట్ చేసేసుకుందాము. చూడండి, ఇవి బాగా రోస్ట్ అయ్యాయి. ఇప్పుడు ఇందులోకి మనము చిల్లీ ఫ్లేక్స్, అలానే మిరియాల పౌడరు, జీలకర్ర పౌడరు, ఉప్పు, గరం మసాలా అయితే వేసేసుకుందాం. వేసి ఒకసారి దీన్ని బాగా మిక్స్ చేసేసుకుందాం. కొద్దిగా టమాటా కచప్ కూడా వేసేసుకుందాం. వేసి దీన్ని కూడా మిక్స్ చేసేసుకుందాం. చూడండి, ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందో మనకి. ఇందులోకి మనము ముందుగా ప్రిపేర్ చేసుకున్న వీటిని వేసేసి మిక్స్ చేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా వేసేసి అన్నింటినీ మిక్స్ చేసేసుకుందాము. కొత్తిమీర కూడా వేసి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనము ఒక 5 మినిట్స్ దీంట్లో కుక్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అండ్ హెల్తీ అయినటువంటి మనకి పొటాటో మంచూరియన్ రెడీ అండి. తినండి, ఆరోగ్యంగా ఉండండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.